రాష్ట్రంలో వర్షాలు, వరదలతో ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే సహాయక చర్యలో నిమగ్నమైన మంత్రులు, ప్రభుత్వ యంత్రాంగాన్ని డీమోరల్ చేసేలా ప్రతిపక్ష నేతలు విమర్శలు చేయటాన్ని CM revanth reddy ఖండించారు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ తన ఫామ్ హౌస్ను విడిచి బాధిత ప్రాంతాల్లో ప్రజలను కలిసి వారి కష్ట నష్టాల్లో పాలు పంచుకుంటే బాగుండేదని, దాన్ని ఆయన బాధ్యతగా గుర్తిస్తే ప్రయోజనం ఉండేదన్న సీఎం ఆ పని చేయనప్పుడు ఆ హోదా అవసరమా అని ప్రశ్నించారు. కేటీఆర్ తన అవసరాల కోసం అమెరికాలో ఉంటూ ఎక్స్ ద్వారా ప్రభుత్వంపై విమర్శలు చేయడాన్ని కూడా తప్పుబట్టారు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఆఫీసర్లతో రివ్యూ అనంతరం సూర్యాపేట జిల్లా పర్యటనలో మీడియాతో సీఎం ఈ వ్యాఖ్యలు చేశారు. సొంత పార్టీ మనిషికి బెయిల్ కోసం 20 మంది లీడర్లు ఢిల్లీకి వెళ్లారని, కానీ ఇప్పుడు వరదల సమయంలో ప్రజలను ఆదుకోవటానికి మాత్రం ఒక్కరూ ముందుకు రావటం లేదని సీఎం పేర్కొన్నారు. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీలకు అతీతంగా సాయం చేయటానికి రంగంలోకి దూకాలని, కానీ ఆ పని చేయటానికి బదులు ఫీల్డ్లో ఉన్నవారిని హేళన చేస్తూ మాట్లాడడం, విమర్శలు చేయటం బాధ్యతారాహిత్యమన్నారు. రాజకీయాలతో సంబంధం లేకుండా తాము కేంద్ర ప్రభుత్వం నుంచి వరద నష్టానికి సాయాన్ని కోరుతున్నామని, కేంద్ర ప్రభుత్వం ఒక పెద్దన్న పాత్ర పోషించి రాష్ట్రానికి న్యాయం చేయాలని కోరుతున్నామని తెలిపారు. అదే తరహాలో రాష్ట్ర ప్రభుత్వానికి సైతం రాజకీయాలతో సంబంధం లేకుండా ప్రతిపక్షం అలాంటి సహకారాన్ని అందించాలని కోరారు. స్వయంగా ఫీల్డ్లో తిరిగితే ప్రజలు పడుతున్న కష్టాలు తెలుస్తాయని, తనలాగానే ప్రధాన ప్రతిపక్ష నేత కూడా వచ్చి తిరిగితే ప్రజలకు న్యాయం జరిగేదని సీఎం వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్కు చెందిన ఇద్దరు ముగ్గురు లీడర్లు తప్ప సీనియర్లు, మాజీ మంత్రులు బాధిత ప్రాంతాల్లో పర్యటించకపోవటంపై విమర్శలు వస్తున్నాయి.